యేసు అన్న మన మల్లాక అన్న గారికి సన్మానం చేస్తున్నారు. సన్మానం చేస్తున్నారు. చిన్న అన్న గారికి సన్మానం.
ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఫ్రెండ్స్ ట్రోఫీ ఆర్గనైజర్స్కు, అలాగే ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్క స్పాన్సర్స్కు, అలాగే మల్లిగావు గారికి, మణి, అలాగే వీరస్వామి అవ్వ, సంధ్య, ఇంకా మిగతా ఈ టోర్నమెంట్కి ఆర్గనైజర్లకి, అంజలి అవ్వ, అక్క, అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహించిన ఆర్గనైజర్స్కి, లాస్ట్ టైం 2024లో కూడా ఇదే టోర్నమెంట్ మూడు వార్డులకు సంబంధించి నిర్వహించడం జరిగింది. లాస్ట్ టైము ఒక వార్డు, 18వ వార్డు నుంచి ఆర్గనైజర్లు కంటెస్ట్ చేసి టోర్నమెంట్ సక్సెస్ చేశారు. ఈరోజు మళ్ళా 18వ వార్డు నుంచి మన హనుమంతు వాళ్ళు కూడా, ఇద్దరు హనుమంతులు వాళ్ళు నిర్వహించి ఈ టోర్నమెంట్ సక్సెస్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే టోర్నమెంట్ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే క్రీడాకారుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశమే మా మూడు వార్డుల్లో ఉండేటువంటి ఉద్దేశం. మేము ఎప్పటికీ క్రీడాకారులకి ఎప్పుడు వాళ్ళకి వాళ్ళ అండగా ఉంటామని, ప్రతి విషయంలో వాళ్ళకి సహకరిస్తామని, ఇలాంటి క్రీడలు ముందుకు తీసుకెళ్లాలని, ప్లేయర్స్ ఎవరైనా కానీ ఉత్సాహంగా ఉండేవాళ్ళు ఇట్లాంటివన్నీ నిర్వహించే దాన్ని బట్టి మేము వాళ్ళకి ప్రతి విషయంలో వాళ్ళకి తోడుగా ఉంటామని లాస్ట్ టైం కూడా చెప్పాము. అదేవిధంగా ఈరోజు కూడా తెలియజేస్తున్నాము. మరి ఈరోజు రన్నర్స్, విన్నర్స్ గెలుపు ఓటమి అనేది సహజమే. ఈరోజు ఓడిన వాళ్ళు రేపు గెలవచ్చు, ఈరోజు గెలిచిన వాళ్ళు రేపు ఓడొచ్చు. గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, నెక్స్ట్ ఓడిపోయిన వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఏమంటే రేపు వాళ్ళు విన్నర్స్గా ముందుకు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదే గెలిచిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళాలని, వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మా అందరి నుంచి ఉంటుందని తెలియజేసుకుంటూ, నా పేరు చిన్న, 18 వార్డు కౌన్సిలర్.
అందరికీ నమస్కారం. నేను రెండే మాట్లాడతాను. ఈరోజు ఓడిపోయినారని చెప్పేసి వాళ్ళు బాధతో ఉండొచ్చు, ఈరోజు గెలిచినామని చెప్పేసి వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. విశేషం అది కాదు, గెలుపు ఎంత ఓటమి కూడా అంతే. కాబట్టి రెండు బ్యాచ్లకిను కంగ్రాచులేషన్. అలాగే ఈ ఉత్సాహము అంటే ఈ విధంగా ఆడినారు చూడు, నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది చూస్తూ ఉన్నాను. అయితే సూపర్గా ఆడారు. ఇలాగే ఇంకా లైఫ్లో ముందుకి మంచి ఆడుతూ ఇంకా పెద్ద వాళ్ళు మంచిగా పేరు తెప్పించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, మళ్ళీ కానీ ఆదోని బీజేపీ నాయకురాలు.
ఆదోనిలో ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లోన నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చిన్నప్పటి నుంచే పిల్లలకు, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఆట పాటల మీద శ్రద్ధ కలిగించేటట్లుగా నిర్వహించే నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలు స్కూళ్ళలో చదివేటప్పుడు చాలా రకాలుగా ఒత్తిడికి ఫీల్ అవుతూ ఉంటారు. అట్లాంటి సమయాలలో ఇట్లాంటి ఆట పాటల ద్వారానే వాళ్ళ మేధోశక్తిని మనం ఉత్తేజపరచడానికి కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆటపాటలను ప్రోత్సహించండి. ఆదోనికి మంచి పేరు తీసుకొని వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అంజు అలియాస్ అంజనమ్మ, తెలుగుదేశం పార్టీ కార్యదర్శక నిర్వాహకులుగా పనిచేస్తున్నాను. ప్లస్ ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా, పిల్లలకి పెద్దలకి, నాకు ఈ అవకాశాన్ని కలిగించిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 19వ వార్డు, 20వ వార్డు, 18వ వార్డు, ఈ మూడు వార్డుల నుంచి కూడా అందరూ టోర్నమెంట్ అనేది పెట్టడం జరిగింది. కానీ అందరూ కూడా చాలా బాగా ఆడినారు. కానీ ఫైనల్ అయిన తర్వాత ఎవరో ఒకరు గెలిచాల్సిందే. ప్రతి ఒక్కరు అంటే గెలవలేరు కదా. ఎవరో ఒకరు విజయం వెనకాలే అందరూ కూడా ఉండి చేయూతనిచ్చి కాసి అందరుగా కలిసి మలిసి ఉండాలి. ఎవరు కోపతాపాలు పెట్టుకోకూడదు అంటానని మరి కోరుకుంటున్నాను. నేను సంధ్యారాణి, టీడీపీ.